Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ అండ్ టేస్టీ చట్నీ గురించి తెలుసుకుందాము. అది వచ్చేసి ఏంటంటే పొట్లకాయ పచ్చడి అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల ఈ పచ్చడి మరింత హెల్దీగా తయారవుతుందన్నమాట. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా మనం పొట్లకాయల్ని శుభ్రం చేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి రెండింటిని కూడా పొట్లకాయ ముక్కి ఈ విధంగా పట్టిస్తున్నానండి. పైన ఇలాగా గట్టిగా రబ్ చేయాలి. ఇలా చేయడం వల్ల పైన ఉన్న పొట్టు అంటే వైట్ కలర్లో ఉంది కదా, ఆ పార్ట్ అంతా కూడా పోతుందన్నమాట, శుభ్రమైపోతాయి. ఆ తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి పొట్లకాయల్ని సగానికి కట్ చేసి మధ్యలో ఉన్న విత్తనాల పార్ట్ ఉంటుంది కదా వైట్గా, అదంతా కూడా తీసేయాలి. ఇది మనకి ఏ విధంగా కూడా యూజ్ అవుతుంది. సో ఇదంతా కూడా తీసేసి మరలా ఈ పొట్లకాయని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని శుభ్రం చేసుకోవడం కోసం ఇందులోకి మరికొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ముక్కలకి బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా బయటకు వస్తుంది. మనం పొట్లకాయతో ఏ రెసిపీ చేసినా కూడా ముక్కల్ని ఈ విధంగా పసుపు ఉప్పు వేసి బాగా పిసికి నీళ్ళంతటినీ కూడా పై బయటకు వస్తాయి కదా, వాటన్నిటిని కూడా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మాత్రమే ఏ రెసిపీ అయినా కూడా చేసుకోవాలండి. లేదంటే చేదు వచ్చేసి టేస్ట్ అస్సలు బాగుండదు అనమాట. సో ఖచ్చితంగా ఇలా చేయండి. పసుపు ఉప్పు వేసి ఇలాగ వీటికి పట్టించిన తర్వాత ఒక ఐదారు నిమిషాలు పక్కన పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. చూసారా ఎంత వాటర్ ఉందో. ఇప్పుడు ఈ ముక్కల్ని గట్టిగా పిండితే ఇంకా చాలా వాటర్ వస్తుందండి ఇందులోంది. ఇప్పుడు ఈ విధంగా మనం ముక్కలన్నింటినీ కూడా పిండి పక్కన పెట్టుకోవాలి. ఇలాగ ముక్కల్ని శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. సో అందుకోసం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ ఆయిల్ వేస్తానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఇక్కడ చూపించిన విధంగా one by one ingredients add చేసుకోండి. ముందుగా నేను ఇక్కడ రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేస్తున్నాను. పల్లీలను వేసిన తర్వాత ఒక పది పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇవి కొంచెం బాగానే స్పైసీగా ఉన్నాయి, అందువల్ల ఎక్కువ వేయట్లేదు, పది వేసాను. స్పైసీగా తక్కువ ఉన్న పచ్చిమిర్చి అయితే ఇంకొంచెం వేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇందులోకి ఎండు కొబ్బరి వేయకూడదు, పచ్చి కొబ్బరి వేస్తేనే రోటి చట్నీ లాగా అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి ఇన్స్టెంట్గా చాలా బాగుంటుందండి దీని ఫ్లేవర్. సో ఈ మూడింటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి అన్నీ కూడా బాగా వేగాయి అన్నప్పుడు చివరగా ఒక టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగుతాయి కాబట్టి చివరిలో వేసుకోవాలి. అలాగే చిటికెడంత జీలకర్ర, అలాగే చిటికెడంత మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేయకూడదండి ఎప్పుడైనా సరే ఈ చట్నీలోకి, చిటికెడంటే చిటికెడు వేసుకోండి. సో అన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. వీటిని బాగా చల్లారబెట్టుకోవాలి. సో స్టవ్ మీద మరలా ఇదే ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక రెండు గుప్పెళ్ళ పొట్లకాయ ముక్కలు వేసుకోండి. ఈ ముక్కల్ని కొంచెం బాగా దోరగా వేయించుకోవాలండి. ఈ ముక్కల పై లేయర్ అనేది ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ముక్కలు ఉడికేటప్పుడే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసుకోండి. ఇలా చేయడం వల్ల వీటికి పసుపు ఉప్పు అనేది బాగా పడుతుంది.
సో ఆల్రెడీ మనము ముందుగా పొట్లకాయలకి ఉప్పు పట్టించాం కాబట్టి ఇక్కడ ఎక్కువేం పట్టదు. సో అలాగా వేసేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఈ ఇన్స్టెంట్ చట్నీలోకి కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా వేసుకోండి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాల పాటు కుక్ చేయాలండి. ఎలాగంటే పొట్లకాయ ముక్కల పై లేయర్ అనేది కొంచెం ఎర్రగా రావాలన్నమాట. అప్పుడే అవి దోరగా వేగినట్టు. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, చక్కగా వేగాయి అన్నమాట. ఇక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ముందుగా మనం పొట్లకాయ ముక్కలు ఎన్ని తీసుకున్నామో చూడండి. ఇక్కడ వేగేసరికి చాలా తక్కువైపోయింది కదా, సో ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువే తీసుకోండి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా బాగా పూర్తిగా చల్లారిపోయాయి కాబట్టి మనము మిక్సీ జార్లోకి ముందుగా వేయించిన పల్లీలు, పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు ఇవన్నీ ఉంది కదా, వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని వీటితో పాటుగా ఒక రెబ్బ చింతపండు, అలాగే తగినంత కల్లుప్పు వేసుకోవాలి. చట్నీకి సరిపడా వేసుకొని ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తగా అవసరం లేదండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా పొట్లకాయ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కూడా నీళ్లు వేయకూడదండి, అలా చేస్తే నిలవ ఉండదన్నమాట. సో పొట్లకాయ ముక్కలు వేసిన తర్వాత కూడా ఇంకొకసారి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా కాకుండా. అంతేనండి, మనకి పొట్లకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇందులో వేసే పచ్చి కొబ్బరి, నువ్వుల వల్ల ఇది మరింత హెల్తీగా తయారవుతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చివరిగా సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇక మనం దీనికి పోపు పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా తిన్నా చాలా బాగుంటుందండి. ఎందు ఎందుకంటే ఇందులో పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా వేసాం కాబట్టి పోపు వేయకపోయినా బాగుంటుంది. మనకి పొట్లకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ పచ్చడిని మనం వేడివేడి అన్నంలోకి తిన్నా, చపాతీ, పుల్కా, రోటీస్లోకి తిన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి friends. So thank you for watching.